Hi అందరికీ నమస్కారం. Welcome to UTV Health. నేను మీ యాంకర్ త్రిపుర. మనందరం వింటూనే ఉన్నాం, అంటే మీరు కూడా వినే ఉండుంటారు MR hair and beauty centre గురించి. బోడుప్పల్లో ఉంటుంది. సో వాళ్ళ దగ్గర ఎన్నో ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ అయితే మనకి అవైలబుల్లో ఉంటాయి. దాంట్లో కొన్ని ప్రోడక్ట్స్ అనేది చాలా బెనిఫిట్స్ అండ్ చాలా హెల్ప్ఫుల్ అని చెప్పేసి రామారావు గారు అంటున్నారు. సో ఆ క్లినిక్ యొక్క CEO మనతోనే ఉన్నారు, ఆయనతోనే మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే రామారావు గారు.
నమస్కారం.
రామారావు గారు, ప్రెసెంట్ మనం ఎవ్వరం కూడా పళ్ళ పొడి అయితే యూజ్ చేయటం లేదు. బట్ మీరు మాత్రం దాన్ని ఇంకా రిఫర్ చేస్తున్నారు, యూజ్ చేయండి, మనకి న్యాచురల్ వేలో ఆ ఎల్లోనెస్ అనేది పోతుంది అనేసి మీరు చెప్తున్నారు. సో అలానే బయట పేస్ట్లో కూడా చాలా రకాలు వచ్చాయి, అంటే వైట్నింగ్ పేస్ట్లు అని చెప్పేసి, లేకపోతే చాలా రకాలు వచ్చాయి. మనం దంతమంజన ఎందుకు యూజ్ చేయాలి సార్?
సాధారణ పేస్టులతోటి తోమి తోమి తోమే పళ్ళు ఎల్లో కలరు, నల్ల కలరు, పాకుడు, పాచి అని తయారై కూర్చున్నాయి.
<laughs> అవును.
సాధారణ పళ్ళ పొళ్ళు కానివ్వండి, సాధారణ పేస్టులు కానివ్వండి, ఆ రోజు తాజాదనంగా ఉండడానికి ఉపయోగపడుతున్నాయి, కొంతమేరకు శుభ్రం చేయగలుగుతున్నాయి.
ఓకే.
మీరు వైటనింగ్ క్రీమ్ అన్నారు ఒకటి, వైటనింగ్ పేస్ట్ అన్నారు ఒకటి, రోజు తోమాలి దాన్ని.
అవును. అవును.
అది ఎంత అవుతుంది ఏందనేది వాడిన వాళ్ళకి తెలుసు, నేనైతే వాడలేదు, సారీ. అయితే మా దంతమంజను ఎల్లో కలర్ను పోగొడుతుంది, దంతాలపై పేర్కొని పట్టి ఉంచుద్ది, దాన్ని పోగొడుతుంది.
ఓకే.
కొంతవరకు దాన్ని ఏమంటారు, గార నల్లగా ఉంటుంది, కొంతవరకు దాన్ని పోగొడుతుంది.
ఓకే.
మరకలు ఉంటాయి, అవి పోగొడుతుంది. టోటల్గా 80-90% వరకు దంతాలను శుభ్రం, పైన ఉన్నటువంటి మరకలు లేకుండా చేస్తుంది.
ఓకే.
ఒక 10% 15% చెయ్యదు. ఎందుకంటే దంతాల పై భాగం దగ్గరికి పోయి ఎప్పుడైతే మనం పని చేయడం మొదలుపెట్టామో పైన ఎనామిల్ అరిగిపోతుంది. ఎనామిల్ని టచ్ చేయొద్దు. ఎనామిల్ అరిగిపోయిన తర్వాత తర్వాత చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి.
అవును.
అందుకని ఎనామిల్ దాకా పోకుండానే సేఫెస్ట్గా మ్యాక్సిమం ఇది ఈ మరకలను తొలగిస్తుంది.
అవును. ఓకే.
దాంతోపాటు దంత క్షయం రాకుండా కాపాడుతుంది.
ఓకే.
దాంతోపాటు చిగుళ్ళు కొంతమందికి జారిపోతుంటాయి, చిగుళ్ళు పైకి పోతే పళ్ళు కిందికి వస్తుంటాయి. పన్ను ఒక దశలో, ఈ దశలో ఉండాల్సింది చిగురు పైకి పోయి ఉంటుంది.
అవును.
చిగుళ్ళ యొక్క రక్షణ, చిగుళ్ళ యొక్క పటిష్టత కాపాడుతుంది. నోటి దుర్వాసనను కూడా తీసివేస్తుంది.
ఓకే.
కేవలం పావు చెంచా పౌడర్ని ఈరోజు పేస్ట్తో తోముకున్నారనుకోండి, రేపు పావు చెంచా పౌడర్ చేతిలో వేసుకొని అదే బ్రష్తో రోజు 2-3 నిమిషాలు తోముకున్నట్టే, బలంగా తోమాల్సిన లేదు, అదేదో మురికి తీసినట్టు మామూలుగా తోముకుంటే కూడా పోతుంది.
<chuckles> <chuckles>
ఫస్ట్ టైం మీరు అద్దంలో చూసుకోండి, మీ దంతాలు ఎలా ఉన్నాయి, ఫస్ట్ టైం తోముకున్న తర్వాత చూసుకోండి ఎలా ఉంది, కొంచెం మార్పు వచ్చేస్తుంది.
ఓకే.
సో కొంతమందికి 5-6 సార్లు వాడుకుంటే సరిపోతుంది, కొంతమంది 5 నుంచి 10 సార్లు వాడుకోవచ్చు.
ఓకే.
ఎనఫ్, మ్యాక్సిమం శుభ్రపడిపోతాయి. ఆ తర్వాత మీరు జాగ్రత్త వహిస్తారు, ఓ కలర్ వస్తుంది కాబట్టి మనం కొంత జాగ్రత్త పడాలి అని జాగ్రత్తలు తీసుకుంటారు. మనం ఇది వాడిన మళ్ళీ 6 నెలలకు, సంవత్సరానికి, 2 సంవత్సరాలకు ఒకటి మళ్ళీ వాడుకుంటే వాడుకోవచ్చు. అన్ని జాగ్రత్తలు తీసుకునే కాలం కాదు ఇది, పిల్లలు కాదు. Don't mind, ఈ ప్రేక్షకులు చెప్పకూడదు, కానీ మేము కూడా ఉదయం బ్రష్ చేసుకున్నామంటే రాత్రి పడుకొని భోజనం చేసిన తర్వాత 2 నిమిషాలు గంట తింటాం కూర్చొని, 2 నిమిషాలు బ్రష్ చేసుకోలేకపోతున్నారు.
అవును. అవును.
ఎంతమంది చేసుకుంటున్నారో అడగండి మీరు.
అవును. అవును.
చేసుకోలేకపోతున్నారు. తీసుకున్న ఆహారం మొత్తం పట్టేసి ఉంటుంది. నెలకో 3 నెలకో మళ్ళీ తయారైంది. దంతాల పట్ల శ్రద్ధ వహించాలి. ఇప్పుడు డెంటల్ డాక్టర్స్ ఎక్కువైపోయారు, ఒకప్పుడు లేకుండ్రి.
అవును. అవును. అవును.
ప్రతి వాళ్ళు స్వీట్లు తింటే పుచ్చిపోవడం చిన్న చిన్న పిల్లలకి.
అవును.
మనది ఏంటంటే దంతక్షయం కాకుండా కాపాడుతుంది. 5-10 సార్లు వాడితే సరిపోద్ది. ఆ పక్కన పెట్టేసుకుంటే ఒక చిన్న డబ్బా 25 గ్రామ్స్ ఉంటుంది, అది 250 రూపాయలు.
ఓకే.
ఇంట్లో నలుగురికి వస్తుంది, ఫ్యామిలీ ప్యాక్.
ఓకే. <chuckles> ఓకే.
ఐదుగురికి కూడా వస్తుంది. 6 నెలలు కొనుక్కున్న 250 రూపాయలు పోయింది ఏమున్నది, సంవత్సరానికి కొనుక్కున్నా సరిపోతుంది.
అవును. అవును. అవును.
ఎవరైనా వాడవచ్చు. అంటే మీరు అన్నారు కదా రోజు తోమక్కర్లా వైటనింగ్ పేస్ట్, ఇది రోజు తోమక్కర్లేదు, మామూలు సాధారణ. అందుకని ఇది కేవలము 5-6 సార్లు చాలు మీలాంటి అమ్మాయిలకి, చిన్న చిన్న అబ్బాయిలకి. బాగా ముదిరిపోయి ఉంటారు కొంతమంది, అవో ఇవో తింటూ ఉంటారు కొంచెం, ఆ గుట్కాలు, సిగరెట్లు ఇవన్నీ తాగే వాళ్ళకి కొంచెం కలర్ ఎక్కువ చేంజ్ అవుద్ది కాబట్టి దాన్ని ఆటోమేటిక్ 10 సార్లు సరిపోతుంది.
అదే గుట్కా, కైని వాళ్ళేసుకో. <giggles> అవును.
దాచుకోండి, మళ్ళీ నెలకు 2 నెలలకు 3 నెలలకు మళ్ళీ వాడుకోండి. ఈ ప్రోడక్ట్ 6 నెలలు పనిచేస్తుంది.
ఓకే.
6 నెలలు ఇంట్లో అందరూ వాడుకోండి. కొంతమంది చిన్నపిల్లలు బుడ్డోళ్ళు కడగరా అంటే వాడు మింగుతారు కానీ పేస్ట్ వాడు తోముడు, నెత్తి మీద ముట్టు తల్లి, వాళ్ళకి కూడా ఈజీగా తోముకోవచ్చు.
అవును. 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 <giggles>
అది లోపలికి పోయినా ఏం కాదు, ఎందుకంటే తినే ఇంగ్రీడియంట్స్ తయారు చేయబడిన ప్రొడక్టే అది.
ఓకే. సో, అంటే ఇప్పుడు మనం 4 సంవత్సరాల పిల్లలకి, 5 సంవత్సరాల పిల్లల కాడ నుంచి వాడొచ్చా?
హ్యాపీగా వాడచ్చు. వాడు పళ్ళు ఏమైనా తల్లి రుద్దుతా తెలిసిపోద్ది వెంటనే, రుద్దుతుంటే అవునరా కొంచెం మంచిగా అయింది బిడ్డ, అప్పుడప్పుడు చదువుతా అనుకుంటుంది తల్లి.
ఓకే. <giggles> అంటే వాళ్ళ ఏజ్ వాళ్ళకి కూడా ఇప్పుడు చిన్న జూనియర్ కోల్గేట్ పేస్ట్‌లని చెప్పేసి, అంటే మనం బ్రాండ్ యూజ్ చేయొద్దు. ఇన్ జనరల్‌గా వాళ్ళకి కూడా అవే పేస్ట్‌లు రావడం జరుగుతున్నాయి.
అంటే అది అమ్మకంలో ఒక ట్రిక్ అనమాట. అది అమ్ముకోవడానికి జూనియర్ అంటే నాకు జూనియర్ కావాలంట చిన్నోడు, నేను జూనియర్ కదా జూనియర్ కావాలంటాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అది బిజినెస్ ప్రమోషన్లో ఒక భాగం. అది
ఓకే. సో, ఎలాంటి వాళ్ళైనా మనం దాన్ని ఓకే.
ఎవరైనా వాడుకోవచ్చు.
సో, మనకు పుచ్చిపోయిన పళ్ళు ఉన్నా కానీ, లేకపోతే అలాంటి వాటికి ఏమైనా హెల్ప్ అవుతదా? అంటే ఇంకా ఓవర్ అవ్వకుండా.
పుచ్చిపోకుండానే కాపాడుతుంది. పుచ్చిపోయినాక మనం ఏం చేయలేము.
ఓకే. <chuckles> హ్మ్.
పండు కొనుక్కున్నాం, పుచ్చిపోయింది, ఇంటి నుంచి పడేస్తాం కానీ దాన్ని ఏమైనా చేయగలుగుతాం?
Okay. Thank you so much Ramarao గారు.
Thank you.
Yeah! Thank you so much.